నమస్తే, welcome to Ritam Telugu. భారత్లో క్రికెట్ కున్న క్రేజ్ వేరు. ఎంతో కాలం నుంచి ఆడుతున్నప్పటికీ జాతీయ జట్టులో చోటు దక్కాలంటే చాలా కష్టపడాలి. ఒక్కసారి ఛాన్స్ వస్తే దానిని నిలుపుకోలేకపోతే ఇక ఆ క్రికెటర్ కనుమరుగు అవ్వడం చూస్తూనే ఉన్నాం. అంతర్జాతీయ స్థాయిలో జట్టు తరపున ఆడే అవకాశాలు లేక చాలా మంది ఆటగాళ్లకు విదేశాలకు తరలి వెళ్తున్నారు. భారత మూలాలున్న చాలా క్రికెటర్లు విదేశీ జట్ల తరపున సక్సెస్ అవుతున్నారు. తాజాగా అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ ఫైనల్లో భారత్ ను డెబ్బై ఎనిమిది పరుగుల తేడాతో ఓడించిన ఆస్ట్రేలియా నాలుగోసారి టైటిల్ కైవసం చేసుకుంది. అయితే టోర్నీలో ఓటమనేదే లేకుండా సాగిన భారత్ ను ఫైనల్లో చావు దెబ్బ కొట్టింది కూడా మనోడే. తొలుత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా రెండు వందల యాభై మూడు పరుగుల గౌరవప్రదమైన స్కోర్ చేయడం వెనుక హర్జాస్ సింగ్ పాత్ర కీలకం. మ్యాచ్ లో ఆసీస్ తొంభై తొమ్మిది పరుగులకే మూడు కీలక వికెట్లు కోల్పోయిన దశలో పంతొమ్మిది ఏండ్ల హర్జాస్ సింగ్ జట్టును ఆడుకున్నాడు. అరవై నాలుగు బంతుల్లో యాభై ఐదు పరుగులు చేసి జట్టు తరపున టాప్ స్కోరర్ గా నిలిచాడు. ఇంతకీ ఎవరీ హర్జాస్ సింగ్, భారత్తో అతనికి ఉన్న సంబంధం ఏంటనేది తెలుసుకుందాం. రెండు వేల ఐదులో సిడ్నీలో పుట్టిన హర్జాస్ సింగ్ తల్లిదండ్రులది పంజాబ్లోని చండీగఢ్. హాజ్రాజ్ తండ్రి Indrajit Singh state level boxing champion కాగా తల్లి అవిందర్ కౌర్ రాష్ట్ర స్థాయి లాంగ్ జంపర్. ఈ ఇద్దరు హార్జాస్ పుట్టడానికి ఐదేండ్ల ముందే సిడ్నీకి వలస వెళ్లారు. సిడ్నీలోనే పుట్టి పెరిగిన హార్జాస్ తల్లిదండ్రుల మాదిరిగానే క్రీడల పట్ల ఆసక్తిని పెంచుకున్నాడు. ఆస్ట్రేలియాలో క్రికెట్ కు చాలా ప్రాధాన్యత ఉంది. దీంతో ఎనిమిదేళ్ల వయసులోనే బ్యాట్ పట్టిన హార్జాస్ స్థానికంగా ఉన్న క్రికెట్ అకాడమీలో ట్రైన్ అయ్యాడు. పంజాబ్ నుంచి వలస వెళ్లిన కుటుంబం నుంచి పుట్టిన హార్జాస్ గతంలో భారత్కు చాలాసార్లు వచ్చి వెళ్లాడు. సిడ్నీలో స్థిరపడినప్పటికీ తన బంధువులంతా చండీగఢ్, అమృత్సర్లో ఉండడంతో తరచూ భారత్ నుంచి వచ్చి వెళ్లేవాడు. ఇక ఆసీస్ టెస్ట్ ఓపెనర్ ఉస్మాన్ ఖవాజాకు విపరీతంగా అభిమానించే హార్జాస్ ఫస్ట్ క్లాస్ క్రికెట్లో రాణించి ఆసీస్ అండర్ నైన్టీన్ జట్టుకు ఎంపికయ్యాడు. లాంగ్ దశతో పాటు సూపర్ సిక్స్ సెమీఫైనల్లో అంతగా ఆకట్టుకోలేకపోయాడు. ఇక ఫైనల్ కు ముందు ఆరు ఇన్నింగ్స్ లో కలిపి నలభై తొమ్మిది పరుగులే చేసిన హార్జాస్ కీలకమైన తుది పోరులో మాత్రం నిలబడ్డాడు. వికెట్ కీపర్ ర్యాన్ హిక్స్ తో కలిసి నాలుగో వికెట్ కు అరవై ఆరు పరుగులు జోడించి ఆసీస్ రెండు వందల యాభై పరుగుల మైలురాయి చేరడంలో కీలక పాత్ర పోషించాడు. తద్వారా భారత్ ఓటమిని శాసించాడు. ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి Ritam telugu.